హాయ్ అండి, కలర్ రైస్ చేస్తున్నాను ఈరోజు. కలర్ రైస్లోకి మసాలా అండి, ధనియాల పౌడరు, చెక్క లవంగాలు, ఉల్లిగడ్డ, తెల్లవాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసానండి. కరివేపాకు కూడా కొంచెం వేస్తే మసాలా బాగుంటుంది. ఇలా మళ్ళీ ఆకులన్నీ కడిగి కూడా పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు తరిగి వేసుకున్నాను. నిలువుగా కట్ చేసుకున్నాను పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు సన్నగా తరిగాను. ఇలా చెక్క ముగ్గ అన్నీ మళ్ళీ కొంచెం వేసుకోవాలండి. పేస్ట్ అండి, మసాలా పేస్ట్. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న ఆకులు వేసేసుకోవాలండి. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసానండి. ఇలా మసాలా అంతా వేగిన తర్వాత ఒక గిన్నెకి రెండు గిన్నెలు వాటర్ వేసుకున్నానండి. తర్వాత బియ్యం వేసాను. ఇలా ఉడుకుతుంది అన్నము. కొద్దిసేపు మూత పెట్టేసుకోవాలి. రైస్ అయితే అయిపోయిందండి. ప్లేట్లో పెట్టేసుకున్నాను. పెరుగు చట్నీ పక్కన పెట్టుకున్నాను. Thank you.